స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కింద రానున్న వంద రోజుల్లో అత్యంత పరిశుభ్ర జిల్లాగా ఏలూరు జిల్లాను తీర్చిదిద్దేందుకు ప్రత్యేక కార్యాచరణ అమలు చేయాలని జిల్లా కలెక్టర్ వెట్రి సెల్వి అధికారులను ఆదేశించారు. శుక్రవారం స్థానిక కలెక్టరేట్లో స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమం నిర్వహణపై సంబంధిత అధికారులకు కలెక్టర్ వెట్రి సెల్వి దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఈ కార్యక్రమం పటిష్టవంతంగా అమలు చేసేందుకు ఆయా శాఖల వారీగా నోడల్ అధికారులను నియమించాలని చెప్పారు. ఏలూరు నగరంలో శనివారం పాత బస్టాండ్ ప్రాంతంలో స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమ నిర్వహణకు పటిష్టమైన ఏర్పాట్లు చేయాలని మున్సిపల్ కమిషనర్ను కలెక్టర్ ఆదేశించారు. కార్యక్రమంలో భాగంగా శ్రమదానం, మానవహారం, ప్రతిజ్ఞ, ఆయా ప్రాంతాల్లోని పరిసరాలను పరిశుభ్రం చేయడం వంటి కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేపట్టాలని చెప్పారు. ఈ సమయంలో ఆయా ప్రాంతాల్లో ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా తగు చర్యలు తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమాల్లో స్థానికులను, కళాశాల విద్యార్థులను, వాకర్స్ అసోసియేషన్ వారిని, స్వచ్ఛంద సంస్థలను, ప్రజా ప్రతినిధులను పెద్ద ఎత్తున భాగస్వామ్యం చేయాలని అన్నారు. ప్లాస్టిక్ వినియోగ నియంత్రణకు అవసరమైన చర్యలు తీసుకోవాలని చెప్పారు. నగరంలోని హాకర్స్, ఇతర ఆహార పదార్థాల విక్రయాలకు సంబంధించిన షాపులను హెల్త్ ఇన్స్పెక్టర్లతో గుర్తించి వాటిలో ఆహార పదార్థాల హ్యాండ్లింగ్ పరిశుభ్రత పాటించడం వంటి అంశాలను పరిగణలోకి తీసుకుని ఆయా షాపులకు ఒకటి నుంచి పది వరకు ర్యాంకులనివ్వాలని అన్నారు. సమావేశంలో జెడ్పీ సీఈఓ కె సుబ్బారావు, నగరపాలక commissioner Bhanupratap, D P O K Anuradha, D E O Venkatalakshmamma, incharge ఉప రవాణా commissioner K S M V Krishnarao, R T C P R O Narasimharao తదితరులు పాల్గొన్నారు.
రౌండ్. సో ఇప్పుడు మీ అందరూ మీ ఎంపీడీఓస్కి ఎట్లైనా సాయంత్రం చెప్తాం, కానీ ఈఓపీఆర్డిఎస్, ఎంపీడీఓస్, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ స్కూల్ ప్రిమిసెస్ని శ్రమదాన్ చేయించడం. శ్రమదాన్ చేయవచ్చు. శ్రమదాన్ పిల్లలు చే- పిల్లలతోటి చేస్తే ఏమైనా ఇష్యూస్ వస్తుందా? లేదా టీచర్ని చేయమనండి, ఎందుకు?
అదే మరి పిల్లలతో పిల్లలతో పని పని చేయించిన.
అందరూ కలిసి ఏదో ఒకటి యాక్టివిటీ చేయాలి.
సరే.
లేదు my school clean school, cleanliness is godliness చెప్పి ముగ్గులు పెట్టమనండి. అలాంటి ఏమైనా చేయమనండి పిల్లలతో.
రేపు.
అంగన్వాడీ సెంటర్స్ మీరు స్కూల్స్ చూసుకోండి, ఏమైనా ఓపెన్ చేసి చేయవచ్చు అంటే చేయమండి, పిల్లలు లేకుండా చేయవచ్చు అంటే చేయండి.
సరే.
కానీ కావాలి, పిల్లలు ఉంటేనే కొంచెం ఏదో పార్టిసిపేట్ అయినట్టు ఉంటుంది. తర్వాత వచ్చి మీ హ్యూమన్ చైన్ చేస్తాము అనుకుంటున్నాం. మీరు ఏమో మీరు అంతా అది కూడా మన ఇంటర్నేషనల్ మొబిలైజేషన్ కదా.
మనం టెన్ ఎస్హెచ్జి గ్రూప్స్ మనం టెన్ ఏఎం పెట్టుకున్నాం మేడం. మనం టెన్ ఏఎం పెట్టుకున్నాము, బట్ నేను టార్గెట్ నైన్ పెట్టుకున్నాను.
మీరు ఇంకా సత్య సాయి ఎవరో ఉన్నారు, సత్య సాయి మీ ఆర్టీసీ ఎంప్లాయీస్, శానిటరీ వర్కర్స్ కొంతమంది ఉంటారు, అందరూ పార్టిసిపేట్ చేయాలి. మీ ఏరియాకి వచ్చినప్పటికీ క్లీన్ చేసినప్పటికీ అక్కడ ఉన్న వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేయమనండి. గివ్ ప్రాపర్ గ్లౌస్ అందరికీ కొంచెం అవన్నీ ఇచ్చేసి ఒక ఏరియాని క్లీన్ చేస్తాం. ఒకటి పెట్టి డ్రోన్ తోటి మ్యాపింగ్ చేసి హీట్ మ్యాప్లు ఒకటి తయారు చేయాల్సి ఉంటుంది. అది ఒకటి కొంచెం భయంకరంగా పెద్దగా చేయమంటున్నారు. ఇంకా ఏం మిస్ చేశాను? సిఓ గారు, మీరు అందరికీ ఫోన్ చేసి చెప్పేసండి. మీ మీ ఎమ్మెల్యేకి చెప్పేసండి.
దానికి అరేంజ్మెంట్స్ కూడా.
మీరు సిక్స్ ఎమ్మెల్యేస్ చేసేయండి లోకల్.